మీరు డబ్బు సంపాదించాలన్నా, ఆభరణాలు సంపాదించాలన్నా, పేరు సంపాదించాలన్నా బీటెక్ ఎంటెక్కే చదవక్కర్లేదు. తెలుగు సంస్కృత సాహిత్యాలు మీరు చెప్పిన ఏన్షియంట్ విజడం అనే దాన్ని ఒకటే చదివినా చాలు, మీరు వెలిగిపోతారు. ముందు జీవితంలో వెలగడం కావాలి కదా, shining in the own life. ఏదో ఒక ఆఫీసులో, ఒక దేశంలో, ఒక కంపెనీలో వెలగడం కాదండి, మన జీవితంలో మనం వెలగాలి కదా. నువ్వు పెద్ద చదువు చదివు, ఎంటెక్ చదివు, ఏమిటి ఉపయోగం? చిన్న సమస్య రాగానే సీలింగ్ ఫ్యానాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో మృత్యు ప్రచోదయాత్ అయిపోయింది. ఏం నేర్చుకున్నట్టు? ఎందుకు నీ బీటెక్ ఎంటెక్ పిహెచ్డి పని లేక ఎందుకు నేర్చుకున్నావు? ఇది జీవితంలో ఎదుర్కోలేవా? ఒడిదుడుకులు ఎన్నున్నా సరే చిరునవ్వుతో ఎదుర్కొంటూ జీవితాన్ని గడుపుతున్నారు, జీవితంలో అవధానం చేస్తున్నారని చెప్పారమ్మా. వారి తయారీకి నమస్కారం, వారి పరిచయానికి నమస్కారం. That is Garikapati. ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. మనం చిన్నగా ఉన్నప్పుడు వస్తాయి, పెద్దగా ఉన్నప్పుడు పైగా పెద్దవాడికే దెబ్బలు ఎక్కువ, తట్టుకోవాలి. కొన్నింటిని దెబ్బకి దెబ్బ తీయడంతో తట్టుకోవచ్చు, కొన్నింటిని మహామౌనంతో తట్టుకోవచ్చు. అది కూడా నాకు శాతం. ఏం మాట్లాడం, వాగేవాడు పలచన అవుతాడు, మనం స్ట్రాంగ్ అవుతాం. మరి ఇది కానీ తీసుకునే చర్య తీసుకుంటాం, ఎక్కడ వదిలిపెట్టాం, అట్లకాడ కాల్చి ఎక్కడ వాత పెట్టాలో మనకు బాగా తెలుసు. చర్యలకు లోటే ఉండదు, చర్చలు అనవసరం. మొత్తం జీవితం పాడవుతున్నది ఎక్కడే. దయచేసి don't discuss, take action. చర్చలు ఆపేయండి, చర్య తీసుకోండి. మీకు ఏదో ఒక మంచి ఆలోచన వచ్చింది, దాన్ని అమల్లో పెట్టండి. మనం ఏం చేస్తాం చేస్తాం తెలుసా? ఫేస్బుక్లో పెట్టి, వాట్సాప్లో పెట్టి ఎవడికో పంపిద్దాం. ఎవడికో పంపడం ఏంటి ఆ దరిద్రం? నువ్వు ఆచరించావా? వివేకానందుడు చెప్పాడు, దేనికి? నీకోసం చెప్పాడా, పంపడానికి చెప్పాడా? మనకి షేరింగ్ ఎంతసేపు? ఎందుకంటే ఆయన రోజు మంచి మాటలు పంపి, మంచి మాటలు పంపడం ఏంటమ్మా, మంచి మాటలు చెయ్యాడు. కానీ పంపడం ఏంటి? మన కొరియర్ బాయా, స్విగ్గీయా, జొమాటోయా పంపడానికి? మంచి మాటలు పంపుతున్నావు, సిగ్గు లేదు, నువ్వు చేయరాదు ముందని చేయడండి. వీడి పబ్లిసిటీ కావాలి. అంటే ఈ పబ్లిసిటీ ఎందుకోసం? ఆయన అన్ని మంచి మాటలు చెప్పేస్తే, మంచి మాటలు పంపేస్తే మంచివాళ్ళు. అలా ఏం కాదండి, అలా చెప్పడానికి వీల్లేదండి. రావణాసురుడు చెప్పిన సూక్తులు ఎవడో చెప్పలేదు, రామాయణం చదువుకోండి. రావణాసురుడు రాజ్యంలో అర్ధరాత్రి కూడా వేదపారాయణ జరిగేది. సుందరకాండలో ఉంటుంది అర్ధరాత్రి వేదపారాయణ. మరి అర్ధరాత్రి వాడు చేసిన పనులేంటి? ఇవన్నీ కాదు, ఇవన్నీ హంబక్ ప్రదర్శనలు ఇవన్నీ.